పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలంలో ధాన్యం బకాయి సొమ్ములు రైతులకు వెంటనే చెల్లించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్న బి బలరాం.
ప్రభుత్వం రైతులకు చెల్లించాల్సినటువంటి ధాన్యం బకాయిల్ని వెంటనే చెల్లించాలని కోరుతూ ఈరోజు పాలకోడేరు మండలం విస్సాకోడేరు గ్రామంలో రైతులు, కౌలు రైతులు గ్రామ సచివాలయం దగ్గర చేస్తున్న ఆందోళనకి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాం. రైతులు తాళ్వా ధాన్యం తోలి ప్రభుత్వానికి ఇప్పటికి 2 నెలల పైన అవుతుంది. ప్రభుత్వం నుంచి ఇప్పటికీ కూడా డబ్బులు పడక రైతులు నానా అవస్థలు పడుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటికీ సుమారు 800 కోట్ల రూపాయలు బకాయి ఉందని ప్రభుత్వ అధికారులే చెబుతున్నారు. డబ్బులు రాక రైతులకి ఇప్పుడు మరలా ఖరీఫ్ పంటకి, సార్వా పంటకి పెట్టుబడులు ఎలా పెట్టుకోవాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు విత్తనాలు కొనుక్కోవాలి, ఎరువులు కొనుక్కోవాలి, నారుమళ్ళు సిద్ధం చేసుకోవాలి, నాట్లు సిద్ధం చేసుకోవాలి. ప్రభుత్వం బకాయిలు ఇంతవరకు చెల్లించకపోవటం చాలా అన్యాయమైనటువంటి విషయం. తక్షణం ప్రభుత్వం రైతులకు చెల్లించాల్సినటువంటి బకాయిల్ని చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. బకాయిలు చెల్లించకపోవడంతో రైతులు, ప్రధానంగా పేద రైతులు, మధ్యతరగతి రైతులు, సన్న చిన్నకారు రైతులు, కౌలు రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలేమో ఎప్పుడైనా పన్నులు కట్టడంలో ఆలస్యం అయితే ప్రభుత్వం వాళ్ళ దగ్గర వడ్డీతో సహా ముక్కుపిండి వసూలు చేసి పన్నులు కట్టించుకుంటుంది, బకాయిలు కట్టించుకుంటుంది. కానీ రైతులకి ధాన్యం డబ్బులు మాత్రం నెలల తరబడి బకాయిలు చెల్లించట్లేదు. అంచేత ప్రభుత్వం కూడా రైతులకి డబ్బులు ఆలస్యంగా చెల్లిస్తుంది కాబట్టి వడ్డీతో సహా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. రైతుల్ని తక్షణం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యన ధాన్యం మద్దతు ధరను పెంచింది. అది కేవలం 157 రూపాయలు మాత్రమే పెంచింది. ఇది కంటి తుడుపు చర్య తప్ప మరొకటి కాదు. ఈరోజు క్వింటాల్ ధాన్యం పండించడానికి 2500 నుంచి 3000 రూపాయలు రైతులకి ఖర్చు అవుతుంది. ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. కానీ మద్దతు ధర చూస్తే 2000 రూపాయల లోపే ఉన్నది. ఇది అన్యాయం. కాబట్టి ఈ సార్వా సీజన్లో కేంద్ర ప్రభుత్వం రైతులకి ధాన్యం పంటకి క్వింటాల్కి 2500 పైగా చెల్లించేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. విత్తనాలు కొరత లేకుండా చూడాలని కోరుతున్నాం. సాగునీరు కొరత లేకుండా చూడాలని కోరుతున్నాం. పంటలు రైతులు అన్ని రకాలుగా కూడా నష్టపోతున్నారు. అంచేత పేద రైతులకి, సన్న చిన్నకారు రైతులకి, కౌలు రైతులకి వరి విత్తనాలను ఉచితంగా అందించాలి. ఎరువులు సగం ధరకే అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.